తెలుగు రాష్ట్రాల్లో లేటెస్ట్ వెరైటీ కలెక్షన్స్ తో అతిపెద్ద షాపింగ్ మాల్గా mangalya అవతరించిందన్నారు సినీ నటి samyuktha menon. హైదరాబాద్ శివారు నార్సింగ్లో mangalya షాపింగ్ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ను సంయుక్త ప్రారంభించారు. షాపింగ్ మాల్లోని పట్టు, ఫ్యాన్సీ సెక్షన్లు, ఎథ్నిక్ వేర్ను జంట కిడ్స్ వేర్ అంతా కలయి తిరగడం సందడి చేశారు సంయుక్త. ఈ ప్రాంతవాసులు దసరా షాపింగ్ mangalyaలో చేయాలని అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో గత పన్నెండు సంవత్సరాలుగా ప్రజల మన్ననలు పొందుతూ ఇప్పటి వరకు ఇరవై ఒక్క స్టోర్లు ప్రారంభించామని అన్నారు. షాపింగ్ మాల్ డైరెక్టర్లు పిఎన్ మూర్తి, కాసం నమశివాయ, కాసం మల్లికార్జున్, కాసం కేదారినాథ్, కాసం శివప్రసాద్, పుల్లూరు అరుణ్ కుమార్. ఈ ఆదివారం మణికొండలో మరో స్టోర్ను ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. ఇక త్వరలో కర్ణాటక రాష్ట్రంలో కూడా mangalya స్టోర్లను విస్తరించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాసం ఫణి, కాసం సాయికృష్ణ, కాసం ధీరజ్, డాక్టర్ కాసం ప్రీతం, తొడుపునూరి అరుణ్ కుమార్, కార్తీక్, విశాల్, వరుణ్ పాల్గొన్నారు. సినీ నటి samyuktha menon చూడటానికి ఉదయం నుంచి అభిమానులు, పరిసర ప్రాంత యువతి యువకులు బారులు తీరారు.
All the best. And మనం ఇప్పుడు mangalya shopping mall the twenty first shopping mall inauguration చేశాను. Uh, నన్ను పిలిచినందుకు thanks అండి, thank you so much. Hyderabad లోనే లెవెన్త్ షాపింగ్ మాల్ అన్నమాట. అందుకంటే I mean అంటే సిటీలోనే ఇంత లెవెన్త్ షాపింగ్ మాల్ ఉన్నారంటే అంత సక్సెస్ఫుల్ గా ఉన్- ఆ, అది జనా జనాలకి ఈ బ్రాండ్ మీద ఉన్న ఒక నమ్మకం. సో let that continue. మీ ఈ ఒక జర్నీలో నన్ను ఒక you know part గా you call you invited me and thank you so much for that. And uh, shop mangalya shopping mall is also uh, going you know expanding to Karnataka. కర్ణాటకలో two Raichur and Gulbarga గుల్బర్గాలో two shopping malls they are opening, and all the best.
Raichur and Gulbarga. Gulbarga.
So ఒక ఫెస్టివల్ సీజన్స్ వస్తుంది. సో అందరూ మీ ఇంట్లో uh, బట్- బట్టలు కొనుక్కున్నారంటే mangalya షాపింగ్ మాలే మీరు ప్రిఫర్ చేయండి. Thank you so much.
Next twenty twenty nine Manikonda. Twenty nine Manikonda.
Twenty ninth కి మణికొండలో uh, ఇంకొక షాపింగ్ మాల్ ఓపెన్ అవుతుంది. దానికి దానికి కూడా నేను మే విషెస్.